Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో మహేంద్ర 275 సర్పంచ్ భూమిపుత్ర అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. ఈ బండి యొక్క డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క Second Hand Vehicles ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలా వీడియోస్ సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నంద్యాలలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. బండి అయితే మంచి కండిషన్లో ఉందని చెప్పడం జరిగింది. బండి మోడల్ విషయానికి వస్తే 2012 అని ఓనర్ చెప్పడం జరిగింది. బండి అయితే నెంబర్ 1 కండిషన్లో ఉందని చెప్పారు. టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకు 40% బెటర్గా ఉన్నాయని చెప్పారు. వెనక బద్దెలు అవి లేవని చెప్పడం జరిగింది. ఇంజన్ అయితే నెంబర్ 1గా ఉందని చెప్పడం జరిగింది. ఏడా లీకేజ్ అయితే లేదని చెప్పడం జరిగింది. గ్యాస్ కూడా ఎటువంటిది రావట్లేదని చెప్పడం జరిగింది. బండి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 1,30,000కి ఇస్తానని చెప్పారు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉన్నవి. బండి అయితే ఏ క్లాస్గా ఉందని చెప్పారు. పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. మనకు టైర్లు అన్నీ చూసుకున్నట్టయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేయడం జరిగిందని చెప్పారు. ఓనర్ సింగిల్ ఓనర్ అని చెప్పడం జరిగింది. మీలో ఎవరికన్నా ఈ వెహికల్ కావాలంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో ఇచ్చాను. ఓనర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మనం మన వెహికల్స్ పెట్టగానే మీకు ఎమ్మటే నోటిఫికేషన్ అనేది వస్తుంది. దానివల్ల మీరు ఎమ్మటే చూడగానే వెహికల్ అనేది కొనవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watch.